పల్నాడు జిల్లా మాచర్ల పట్టణం నందు రెవెన్యూ కార్యాలయంలో PGRS కార్యక్రమాన్ని నిర్వహించిన తహసీల్దార్ బందెల కిరణ్ కుమార్ పలు అంశాలపై అర్జీలు ఇచ్చిన వారితో చర్చించి వారికి వెంటనే తగు న్యాయం చేస్తానని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు.
Okay sir.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ పల్నాడు వారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ వారి కార్యాలయం మాచర్ల నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, పబ్లిక్ ఉంటే ఇంకా 2:30 వరకు కూడా కంటిన్యూ చేస్తాము. మనకి ఇక్కడ PGRS programme conduct చేయడం జరుగుతుంది. మరి ఇంతకు ముందుతో పోల్చుకుంటే మన దగ్గర ఉన్నటువంటి అర్జీదారులు కానీ PGRS petitions కానీ చాలా పెరిగారు. అందరూ కూడా నర్సరావుపేట దాకా వెళ్ళే పని లేకుండా అందరూ కూడా ఇక్కడే మన ఆఫీస్కే వస్తున్నారు. అంటే నర్సరావుపేట దాకా మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి అక్కడ అప్లికేషన్ పెట్టినా మళ్ళీ మాకు ఫార్వర్డ్ అవుతుంది, కిందకి ఫార్వర్డ్ అవుతుంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్తే ఏ విధమైనటువంటి గౌరవం, ఏ విధమైన అప్రోచ్ మీకు ఉంటుందో అదే విధమైనటువంటి అప్రోచ్ మీకు ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు అక్కడ దాకా వెళ్ళే పని లేకుండా ప్రతి సోమవారం కూడా తహసీల్దార్ మాచర్ల మీకు అందుబాటులో ఉంటారు ఇక్కడ. కాబట్టి ఏ సమస్య ఉన్నా సరే డైరెక్ట్గా మీరు MROని కలిసి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన సమస్య ఏదైనా ఉంటే ఆ VRO తోటి, అదేవిధంగా విలేజ్ సర్వేయర్ కానీ సర్వేతో కానీ మాట్లాడి రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అంటే ఇవి జనరల్గా మన దగ్గర ఎక్కువగా భూమికి సంబంధించిన సమస్యలు, వెబ్ల్యాండ్కి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే కొంత ప్రొసీజర్ ప్రకారం, చట్ట ప్రకారం చర్యలు తీసుకొని చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంత టైం టేకింగ్ ఉంటుంది. కాబట్టి మేమేం చేస్తామంటే ప్రతి సోమవారం వచ్చిన అప్లికేషన్ రిజిస్టర్ చేసిన తర్వాత ప్రతి శనివారం ఒక రెవెన్యూ కోర్టు కండక్ట్ చేస్తాం. ఏదైతే డిస్ప్యూట్ ఉందో బోత్ పార్టీస్కి మేము నోటీసెస్ ఇచ్చేసి వెంటనే శనివారం నెక్స్ట్ కమింగ్ సాటర్డే వాళ్ళకి పిలిచి అప్లికెంట్ని ప్లస్ ఎవరైతే రెస్పాండెంట్స్ ఉన్నారో, ఎవరి మీద అయితే కంప్లైంట్ వచ్చిందో వాళ్ళనిద్దరిని పిలిచి వాళ్ళ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫై చేసి చట్ట ప్రకారం ఏదైతే ఉందో అవి వెరిఫై చేసి దాని మీద ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది. మేము చేసిన ఆర్డర్ కనుక వాళ్ళకి నచ్చకపోతే ఆర్డర్ మీద అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఏదన్నా డిస్ప్యూట్లో ఉన్నప్పుడు నేను ఒక పార్టీకి అనుకూలంగా ఇచ్చాను అనుకోండి, ఒక అప్లికెంట్కి అనుకూలంగా ఇస్తే వాళ్ళు కనుక నా ఇచ్చినటువంటి ఆర్డర్ కనుక సమంజసం కాదని చెప్పి వాళ్ళు అనుకుంటే RDO గారికి కూడా అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి RDO గారి దగ్గర నుంచి RDO గారు కూడా ఇవ్వకపోతే కలెక్టర్ గారి దగ్గర కూడా అప్పీల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ PGRS programme అనేది మన దగ్గర ప్రతి సోమవారం కండక్ట్ చేస్తాం. కాబట్టి అందరూ కూడా తహసీల్దార్ మాచర్ల వారి ఆఫీస్కి వచ్చేసి మీరు ఏదైనా అప్లికేషన్స్ ఉంటే మీరు పెట్టుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ప్రజెంట్ హౌస్ సైట్ సంబంధించిన అప్లికేషన్స్ కూడా తీసుకుంటున్నాం. ఆన్లైన్లో కూడా ఎవరైనా సరే ఇల్లు లేక ఇంకా ఏదైనా అద్దెళ్లలో ఉండటం కానీ, అసలు ఎలిజిబుల్ అయ్యి ఉండి రేషన్ కార్డు ఉండి వైట్ రైస్ కార్డు ఉండి అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు కూడా మీరు ఇళ్ల స్థలానికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా స్థలం ఉండి ఆల్రెడీ ఖాళీ స్థలం ఉంది, ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు హౌసింగ్ స్కీమ్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అది మున్సిపాలిటీకి సంబంధించింది కానీ, లేదంటే హౌసింగ్ సంబంధించింది కానీ, ఏదైనా ఎంపీడీఓ గారికి అంటే పెన్షన్ సంబంధించిన ఇష్యూస్ ఏదైనా ఉన్నా మా దగ్గరికి తెలియక వచ్చినా కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. దీంతో పాటుగా స్థలం ఉండి ఆల్రెడీ ఇల్లు కట్టుకుని ఉంటున్నారు, 2019 ముందు ఉంటే GOMS number 30 కింద ప్రభుత్వం వారు అవకాశం ఇచ్చారు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి. వాళ్ళు కనుక ఏదైనా ఎవిడెన్స్ చూపిస్తే, 19 కంటే ముందు కనుక ఎవిడెన్స్ ఉన్నట్టు కనుక చూపిస్తే అది కూడా మేము రెగ్యులరైజ్ చేయడానికి ఆల్రెడీ మన దగ్గర నుంచి 13 అప్లికేషన్స్ ఆల్రెడీ ఆర్డీఓ గారికి పంపించడం జరిగింది. అలాంటి అవకాశం కూడా ఉంది. దీంతో పాటుగా మనకి రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం వారు అవకాశం ఇచ్చారు. కాబట్టి కొత్తగా రేషన్ కార్డు కానీ, ఏదైనా స్ప్లిట్టింగ్ సంబంధించిన కార్డ్స్ కానీ, ఏదైనా రేషన్ కార్డుకి సంబంధించి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ అంటే మెంబర్ ఎడిషన్ కానీ, మెంబర్ ఏదైనా చనిపోయిన వ్యక్తిని తీసివేయటం కానీ అలాంటి ఏదైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అవకాశం కూడా ఉంది. ఇప్పటికీ మనకి దాదాపు 3900 అప్లికేషన్స్ మనకి రేషన్ కార్డుకి సంబంధించి మాచర్లో ఫైల్ అయింది. ఇవన్నీ కూడా త్వరలో ప్రభుత్వ ఆదేశాల మేరకు రేషన్ కార్డ్స్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రామ్ ఉంది. దీనికి సంబంధించి రైతులకి పెట్టుబడి సాయం కింద కొంత అమౌంట్ అనేది 7,000 మనకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన గ్రీవెన్సెస్ అంటే ఒకవేళ పొరపాటున ఏదన్నా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు in coordination with revenue department. దానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా ఎంఆర్ఓని అప్రోచ్ అయ్యి మీరు అప్లికేషన్ ఫైల్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ తహసీల్దార్ దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు, దూరం ఊళ్ళలో ఉన్నామంటే మీరు ఏదైనా సరే డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడినా సార్ మాకు ఈ సమస్య ఉందని చెప్తే మేము రెస్పాండ్ అవుతాం. అదేవిధంగా సచివాలయంలో ప్రతి చోట విఆర్ఓస్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళైనా సరే మీ దగ్గర అప్లికేషన్ తీసుకుంటారు. లేదంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అప్లికేషన్ తీసుకుంటారు. Agriculture department, revenue department coordinate చేసుకొని ఇలాంటి అన్నదాత సుఖీభవ సంబంధించి ఏదన్నా గ్రీవెన్స్ ఉంటే అది రిజాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నేను చెప్పినటువంటి అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫోర్స్లో ఉన్నాయి. కాబట్టి మరి పబ్లిక్ అందరూ కూడా ఇబ్బంది పడకుండా ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి. మా దగ్గర రిజాల్వ్ అయితే మేము చేస్తాము, లేదంటే జిల్లా కలెక్టర్ గారికి మేము ఒక లెటర్ రూపంలో టెక్నికల్ ఇష్యూస్ రిజాల్వ్ చేయమని చెప్పేసి వాళ్ళకి అప్లికేషన్ పెడతాం. మీరు మళ్ళీ అక్కడ దాకా వెళ్ళే పని లేదు, ఆ సమస్య ఏదంటే మేమే రిజాల్వ్ చేయిస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ప్రతి సోమవారం జరిగేటువంటి PGRS కార్యక్రమానికి కంపల్సరీగా మీ యొక్క అప్లికేషన్ తీసుకొని హాజరవ్వండి. Okay, thank you so much.